ముఖ్యమంత్రి గారు కూడా ఈ పదహైదు గంటల్లోనే నాలుగు సార్లు నన్ను పిలిపించడం, మాట్లాడడం జరిగింది. నిన్న సాయంత్రం కూడా వారి స్వగృహంలో నలభై ఐదు నిమిషాలు నాతో మాట్లాడడం జరిగింది. అక్కడ కూడా నా మనసులో బాధ, మా నియోజకవర్గం ప్రజల యొక్క ఆకాంక్ష గురించి నేను చెప్పినప్పుడు ఆయన ఒకటే చెప్పాడు, ఒక నియోజకవర్గంతో ఒక జిల్లా కేంద్రం ఏర్పాటు విషయంలో నువ్వు ఒకసారి పునరాలోచించుకోవాలి. ఒక పక్కల కోడూరు, ఒక పక్కల రాజంపేట వాళ్ళు మనతో కలిసి రావడం లేదు. అలాంటప్పుడు ఇది ఏ విధంగా సాధ్యమవుతుందని సార్ చెప్పడం, అలాగే ఈరోజు పొద్దున్నే కేబినెట్ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి గారు నాకు బాధేస్తూ ఉంది, నిజంగా రాయచోటికి ద్రోహం చేసేవాడినైతే స్వాతంత్రం ఎప్పుడు వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు అక్కడి నుంచి ఎవరు శాసనసభ్యునిగా గెలిచిన వారు మంత్రి కాలేదు. అతి పిన్న వయస్కుడిగా ఉన్న నాకు ఆ రోజు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రోత్సహించి గెలిచిన తర్వాత నాలుగు జిల్లాలకు ఏకైక మంత్రిగా చేయడం నేనే కదా అని సార్ చెప్పడం, అలాగే ఈరోజు జిల్లా తరలింపు తర్వాత, హెడ్ క్వార్టర్ తరలింపు తర్వాత రాబోయే పరిణామాలను కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. అభివృద్ధి విషయంలో ఎక్కడా సంకోచం వద్దు.